చింతమనేని ప్రభాకర్ గారు బంగారం ఒక ఎత్తు, ఆయన ఒక ఎత్తు. తప్పుంటే తప్పే, ఒప్పుంటే ఒప్పే. అంతేగాని స్వార్థం వ్యవహారం అవి చూసుకుంటాం అనేది మాకు తెలీదు, మాకు తెలీదు. కాబట్టి వీడియో తీసి మా చిన్న మా ఎమ్మెల్యేకి పంపండి. నా పేరు పగిడియ సిరుగుబత్తుల, అక్కడ రికార్డ్ అయిపోద్ది ఇది. ఏమండి నేను ఏం చెప్పాను అనేది కూడా మీరు అక్కడ ఏమండి కొప్పాకండి, కొప్పాకు సిరిబత్తుల పగిడి గారు గౌడస్. మేము ఒకరు చాట అడిగాము, మా చింతమనేని గారు నెంబర్ వన్, అస్సలు తిరగలేదు, తప్పుంటే కొడతాడు, మళ్ళీ ఎమ్మటే పిలిచి అన్నం పెడతాడు అన్నాడో అనలేదని కూడా చెప్పండి మీరు. నేను ఇప్పుడే చెప్తున్నాను మీకు.
చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి కష్టం అని చెప్పుకుంటా వెళ్ళామనుకో, అక్కడికక్కడ అధికారులు నియమించి స్పాట్లో ఆ సమస్య తీరుస్తారంట, అది నిజమా?
ఇక్కడికిక్కడే జడ్జి దగ్గరికి వెళ్ళక్కలా, ఇక్కడికిక్కడే ఏంట్రా ఇది, ఏమంట్రా చేదవా, ఎందుకు చేసావు అని చెప్పి అక్కడికక్కడే తేల్చేసి అక్కడికక్కడే నిర్ణయించి మనం సంతోషపెట్టి పంపిస్తాడు, మన బాధలు ఏంటో తీరుస్తాడు. అంతేగాని నేను సంపాదించుకోవాలి, ఆడి ఎడజత్తే మనకెందుకు అనే ఉద్దేశం ఆయన జన్మలో బెడ్లో కూడా లేదు, ఈ ఒంట్లో ఉండే బెడ్లో కూడా లేదు. నేను ఇప్పుడు చెప్తున్నా, డెబ్బై సంవత్సరాలు నాకు, నా కళ్ళ ముందు పుట్టినోడు ఆయన. వాళ్ళ నాన్నగారు నేను సావాసం, మీకు తెలియదు. ఆయన చెప్తే, నా పేరు చెప్తే ఆయనకి అర్థమైపోద్ది అయ్యా. కాబట్టి మా ఎమ్మెల్యేరు అనేది మహానుభావుడు. ఈ దండం పెడుతున్నానంటే ఆయన వయసు అంటూ నా వయసు అంటూ కూడా చూడు. నువ్వు ఇప్పుడు వెళ్ళావు అనుకో, తప్పుంటే కొడతాడు, అక్కడికి వెళ్ళాక కేకేసుకుని తీసుకొస్తాడు. ఎరా ఎందుకు వెళ్తున్నావురా, ఇదిరా వీడికి అన్నం పెట్టండి రా, నీ బాధ అంటే చెప్పు, నీకు లక్ష కావాలా, ఇగో ఇతను తీసుకెళ్ళి కట్టా, ఎవర్రా మాట పడతానికి నేను లేనా అంటాడు. ఎవరు ఉండరు ప్రపంచంలో. రోజు ఇంటికాడ రెండు వందలు మూడు వందల మంది భోజనం కానీ టిఫిన్ కానీ ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు? గారపాటి కనకయ్య గారు పెట్టాడా? రవీంద్ర గారు పెట్టాడా? ఏమండి చెప్పండి మీరు, మీ వయసులో నా వయసులో ఏంటి. కాబట్టి మాకు మాకు తల్లిదండ్రులుగా చంద్రబాబు నాయుడు గారును చింతమనేని ప్రభాకర్ గారు మాకు ఉన్నాడయ్యా. నా పేరు అక్కడ రికార్డ్ చేయండి, మీరు
ఇంకోటి
రికార్డ్ చేయండి. నేను రేపు ఆయన దగ్గరికి వస్తా.
ఈరోజు వెళ్ళిపోతాయి, ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతాయి. ఇంకోటి ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్తే ముందు కష్టం కారణం, అరే ఆ భోజనం చేసావా తిను.
నీకు నువ్వెవ నువ్వు ఏ పార్టీ వాడు అవ్వచ్చు, ఎక్కడ వాడైనా అవ్వచ్చు. అక్కడికి వెళ్ళి స్థానంలో నుంచున్నావు, ఒక కుర్ర ఒక ఒక లేడీ కానీ ఒక పిల్లడు వస్తాడు, బాబు ఎవరు ఇగో టిఫిన్ చేసావా, టీ తాగావా, తర్వాత ఎండెక్కిపోయింది, నువ్వు భోజనం చేసావా, ముందు ఏమండి మీరు వెళ్ళి టిఫిన్ చేయండి, టీ తాగండి, ఆ తర్వాత వచ్చి కుర్చీలో కూకోండి, ఆ తర్వాత ఎండెక్కిపోయింది భోజనం చేయండి. రైట్, సార్ దగ్గరికి వెళ్ళాం. ఎరా బాబు టిఫిన్ చేసావా? చేయలేదండి. ఆగో, అరే ఎట్రా నీ బాబు గడు సొమ్ము ఏమైనా పెట్టావా? ఆ టిఫిన్ ఎందుకు పెట్టలా? మీరు ఉండదు ఎందుకు? మీరు ఉండదు ఎందుకు? గొడ్డను కాస్తానుకా. ఆ తర్వాత మళ్ళీ జాలిగా అక్కడికి వెళ్ళాక ఆయన లాక్కురండి, ఈ తప్పు మళ్ళీ చేసామంటే తోలు చేస్తా అనే మహాను ఆత్మ ఉండ. నా జీవితంలో మా ఎం చింతమనేని ప్రభాకర్ స్వార్థపరుడు కాదు. సంపాదించుకుంటాం, అందరం చూసుకుంటాం కాదంట్లా. కష్టం మించి సంపాదించుకుంటాం కాదు, కష్టపడి ఒక మంచితనం తెచ్చుకుని పెద్దోడు బాబు చెడుతా
ప్రభాకర్ గారు కూడా రూపాయి అంతా ప్రజలకు పెట్టాలని ఉద్దేశం అయింది.
అంతే. ప్రభాకర్ గారికి రూపాయలు బసలు పసలకు పెట్టుకుని పసలు నాకు కావాలి కానీ నాకు ఆస్తిలు అక్కర్లేదు. కానీ దేవుడు ఆయన్ని ఎక్కడ పెంచాలో అక్కడ పెంచేస్తున్నాడు. యథార్థంగా చెప్తున్నా, ఆయన హృదయం ప్రేమ జనాల మీద పెట్టాడు, భగవంతుడు హృదయం ఆయన మీద పెట్టేశాడు. కానీ ఆయన ఎంత ఎంత పెరిగిపోతుంటే వారసలేక జనాలు అమ్మో ఇంకా ప్రభాకర్ గారు అక్కడ కొన్నాడు, ఇక్కడ కొన్నాడు, ఇక్కడ కొన్నాడు, మంచితనం ఉంది కొనుక్కుంటున్నాడు. ఆయన దగ్గర ఏమన్నా స్వార్థం ఉంటే అబ్బాయి సోదరు ఇంటికి వెళ్తే మంచినీళ్ళు ఇవ్వాలా, ప్రభాకర్ ఇంటికి వెళ్తే మంచినీళ్ళు కాదు టిఫిన్ చేయాలని చెప్పి. మీరు ఎవరో నాకు తెలదు, ఈ విషయం చెప్తున్నా మీకు. మనకు కావాల్సింది ఏంటంటే న్యాయం. మనకు అన్యాయం వద్దు, మనకు కావాల్సింది న్యాయం, మనకు ధర్మం. నువ్వు పేదవాడు ఎక్కడి నుంచో వచ్చావు, ఏంటి బాబు ఏంటో నీకు సలహాలు మంచినీళ్ళు నీకు ఇచ్చి టిఫిన్ చేసావా లేదా అనేవాడు ఎవరో మన తల్లిదండ్రి. ఆ తల్లిదండ్రి ఆయన అవునా కదా? తల్లిదండ్రులు ఆయనే కాదా? నువ్వు ఎవరైనా అవ్వచ్చాయా, నీ కడుపు మండిపోతుంది. గారపాటి సాంబశివరావు ఇంటికి వెళ్ళా, గారపాటి కనకయ్య గారి ఇంటికి వెళ్ళా మంచిలు తాగుతావా అనలా, అబ్బాయి చౌదరి ఇంటికి వెళ్తా మంచిలు తాగుతావా అనలా. తిందామంటే ఎక్కడా కనపడలేదు. ఇక్కడ పొలంలో పెట్టి సరుకు పెట్టి తెల్లారిపాటికి తయారు చేసి ఇంతమంది ఆరు వందల సాములు వస్తే భోజనం లేకోకుండా పంపించుకోకుండా పెట్టాడు మహానుభావుడు పెడుతున్నాడు. ఎవరు పెడుతున్నారండి? ఏ నువ్వు ఎందుకని వచ్చావు? నీ పెళ్ళం బిడ్డలు బతికించుకుని కానీ ఇప్పుడు వచ్చా, నీ పెళ్ళం బిడ్డలు వదిలేస్తావా? స్వార్థం తర్వాత పరార్థంలోకి వెళ్ళిపోతావు. అటువంటి మనిషి. ఆయన భార్య ఇంత పిల్ల నాకు బాగా తెలుసు, నన్ను బాబాయ్ అంటది. ఎమ్మెల్యేరు నన్ను పెద్దవాడని నన్ను ఎందుకు ఫోటో తీపించుకుంటాడు. మీకు చెప్తున్నా, నా ఫోటో ఆయన దగ్గర పెట్టపోయారు అనుకో, మీరిద్దరు ఎవరో నాకు తెలీదు. నేను ఇప్పుడు గ్యారంటీగా మీకు చెప్పా, నా ఫోటోని చింతమనేని ప్రభారావు దగ్గర పెట్టపోయారు అనుకో, కానీ ఏమంటే నన్ను చిన్నారపేటలో రా ఆంజనేయ స్వామి గుడి కాడ ఆఫ్ చేసి నన్ను ఎట్టు అడిగారండి, వాళ్ళు ఊళ్ళో నాకు తెలదు అని రేపే చెప్తా.
కానీ ఇప్పుడు ఇంకోటి, మన ప్రభుత్వం మీద కొంతమంది బురద జల్లుతూ ఉన్నారు. చంద్రబాబు ఎంత మంచి పరిపాలన అందిస్తుంటే చాలా దారుణంగా విమర్శిస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి నువ్వేం సమాధానం చెప్తావు బాబాయ్?
నేనా? అయ్యా మీరు చేసేదంతా దోహం, మీరు మాకు అనవసరమైన విషయం ఇవన్నీ చెప్పేది. ఇదిగో బురద మా మీద చల్లొద్దు. మేము నాయస్థానంలో నుంచి కనుక మేము తప్పామనుకో రెక్కలు కట్టి తీసుకెళ్ళి హైకోర్టులో పెట్టాయి. మేము జనమే తప్పు చేసామని జనం శిక్ష అనుభవిస్తాం. మా ప్రభుత్వంలో తప్పు మట్టుకు లేదు, మా ఎమ్మెల్యే దగ్గర లేదు, మా సీఎం దగ్గర లేదు. మమ్మల్ని అందరినీ శుభ్రంగా భావించుకుని తల్లిదండ్రులాగా చూసుకుంటున్నాడు. ఏ కోర్టుకు తీసుకెళ్ళిన ఇదే మాట చెప్తాం తప్ప ఎవడో ఏదో బురద జల్లినంత మాత్రాన బురద జల్లించుకుని మేము కడుక్కుంటానికి మేమేం ఎదవం కాదు అయ్యా. కానీ వాళ్ళు రకరకాల ఇబ్బందులు పెట్టి జనాన్ని రకరకాలు పెట్టి స్వార్థం పెట్టుకుని ఉన్నవాడే ఉన్నోడికే పెట్టాడు, కానీ లేనోడు అది కనుక్కున్నాడా? లేనోడికి పెట్టాడా కాబట్టి అన్నం పెట్టలా. మా చింత నేను అలా కాదు, ఆ పార్టీ లేదు, లేనివాడు కాదు, ఉండేవాడు కాదు. రారా ఆరు వందల మంది వచ్చినా చేసావా లేదా, పెట్టావా లేదా, ఏ కారణం ఏంటి, ఆయనకి ఏంటి అవసరం, ఏయా ఏంటి అవసరం చెప్పు నువ్వు. కాబట్టి మా చింత నేను మట్టుకి నా పుటో నా నా మాట అక్కడ మీరు ఇవ్వాలి.
రేపు పొద్దున వస్తుంది, చూపిస్తా దాన్ని. మా ఆయన సార్ దగ్గరికి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇంకోటి
రికార్డ్ చేయండి, నేను రేపు ఆయన దగ్గరికి వస్తా.
ఈ రోజు వెళ్ళిపోతాయి, ఈ రోజు సాయంత్రం వెళ్ళిపోతాయి. ఇంకోటి, ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్తే ముందు కష్టం కారణం, అరే ఆ భోజనం చేసావా తిను.
నీకు నువ్వెవ నువ్వు ఏ పార్టీ వాడు అవ్వచ్చు, ఎక్కడ వాడైనా అవ్వచ్చు. అక్కడికి వెళ్ళి స్థానంలో నుంచున్నావు, ఒక కుర్ర ఒక ఒక లేడీ కానీ ఒక పిల్లడు వస్తాడు, బాబు ఎవరు?